హాయ్ ఎవ్రీవాన్, ఇది మార్నింగ్ వ్లాగ్ అండి. పిల్లల కోసం టిఫిన్ కట్టాలి కదా, అందుకే కర్రీ. ఏం కర్రీ అనుకుంటున్నారా? సుక్కకూర పప్పు. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అప్పట్లాగా ఇప్పుడు సుక్కకూర అనేది కొంచెం పులుపుగా వస్తలేదు కదా. ముందుగా సుక్కకూరను ఇట్లా మొత్తం ఇట్లా చిమ్ముకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలను గిన ఓ 4 అట్లా 2 పీసెస్గా చేసుకొని దాంట్లోనే వేసుకోవాలి. మిగతాయి అన్నీ తొడిమలు తీసేసి మంచిగా కడిగి పెట్టుకోవాలి. సుక్కకూరలో వాటర్ పోసి బాగా కడుక్కొని పెట్టుకోవాలి పక్కన. నేను ఇక్కడ శనగపప్పు చెరిగాను, చెరిగి కడుక్కుంటున్నాను. బాగా క్లీన్ చేసుకోవాలి దాన్ని. వాటర్ అన్నీ వంపేసి మళ్ళీ ఇంకా కొన్ని వాటర్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ పట్టేసుకోవాలి. మనం ముందు కడిగి పెట్టుకున్న పప్పు ఉంది కదా, దాంట్లో ఈ సుక్కకూర ఆకులు అనేటివి వేసేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న కారం పేస్ట్ అయినా వేసుకోవాలి తగినంత. అప్పట్లాగా ఇది సుక్కకూర అనేది పుల్లగా వస్తలేదు కాబట్టి ఓ 2-3 చింతకాయలు అనేటివి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే కొంచెం పసుపు వేసి మూత పెట్టేసి ఓ 3-4 విజిల్స్ వచ్చేంత వరకు అలాగే ఉంచాలి. చెప్పండి, మీకు ఎంతమందికి సుక్కకూర పప్పు అంటే ఇష్టం? మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి. ఇలా మంచిగా ఇది ఆల్రెడీ మొత్తం ఉడికిపోయింది. మూత ఓపెన్ చేసి దీన్ని బాగా కలుపుకోవాలి. పప్పు గుత్తితోనైనా సరే స్పూన్తోనైనా సరే. దాంట్లో ఉన్న చింతకాయ గింజలు అవన్నీ తీసేసాను. మనం పోసి పెట్టుకోవాలి కదా, ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు దినుసులు వేసుకొని కరివేపాకు ఎండుమిర్చి వేసుకొని కొంచెం అంత పసుపు వేసుకొని ఆ పోపు మిశ్రమాన్ని పప్పులో వేసేయాలి. అంతే, వేడి వేడి సుక్కకూర పప్పు రెడీ. చూడండి, నాకైతే నోరు ఊరిపోతుంది ఎప్పుడు తినాలని, కానీ పిల్లలు వెళ్ళిపోయేంత వరకు వెయిట్ చేయాలి. ఇది నాకనుకునేరు పిల్లల బాస్కెట్కి.